లో అన్ని రంగాలలో పురుషులతో పాటుగా మహిళలు కూడా పోటీ పడుతున్నారు. ఏ రంగంలో కూడా తాము తక్కువ కాదంటూ ముందుకు వెళ్తున్నారు. ఈ క్రమంలోనే జంగారెడ్డిగూడెం పట్టణంలో ఒక మహిళ ఆటో నడుపుతూ తన కుటుంబ పోషణలో భాగస్వామ్యం పంచుకుంటుంది. జంగారెడ్డిగూడెం పట్టణంలోని డాంగేనగర్ కు చెందిన దాసరి సరస్వతికి ఆటో నడపడం అంటే మక్కువ. ఈ విషయాన్ని తన భర్తకు తెలుపగా ఆయన ఆటో నడపడం నేర్పడంతో పాటు డ్రైవింగ్ లైసెన్స్ కూడా మంజూరు చేయించాడు. అంతేకాకుండా ఒక ఆటో కొనిచ్చి భరోసా కల్పించాడు. దీంతో గత కొంతకాలంగా ప్రజలకు ఆమె తన ఆటో ద్వారా సేవలు అందిస్తుంది. ఈ సందర్భంగా దాసరి సరస్వతి మీడియాతో మాట్లాడుతూ తాను ఆటో నడపడానికి మిగిలిన ఆటో సోదరులు ఎంతగానో సహకరిస్తున్నారని తెలిపారు. మహిళలు ధైర్యంగా వివిధ వృత్తుల్లోకి వెళ్లి కుటుంబ పోషణలో భాగస్వామ్యం కావాలని కోరారు.
నా పేరు దాసరి సరస్వతి అండి. నేను జంగారెడ్డిలో డాంగినగర్ ఏరియాలో ఉంటానండి. మాది చిన్న కుటుంబం అండి, మధ్యతరగతి కుటుంబం. అయితే మా వారిని నేను డ్రైవింగ్ నేర్పించమంటే డ్రైవింగ్ నేర్పించారండి. డ్రైవింగ్ నేర్పించిన తర్వాత లైసెన్స్ అది ఇప్పించారు. మా ఆర్థిక పరిస్థితుల వల్ల అప్పటికున్న ఆటో అమ్మేసుకుని తర్వాత మళ్ళీ నేను ఇదే దాంట్లోకి రావాలని కోరుకునేసరికి మా వారు మళ్ళీ ఆటో తీసుకుని అప్పు చేసి తీసుకుని నాకు దాన్ని ఫైనాన్స్ నాకు అప్పు చెప్పేసి తోలుకోమని చెప్పారండి. మా వారు కూడా ఆటోనే తోలుతారండి. మేమిద్దరం కలిసి ఉదయాన్నే మా పిల్లల్ని స్కూల్కి పంపించి అప్పటి నుంచి మేమిద్దరం కష్టపడి ఆటో తోలుకుని సాయంత్రం వచ్చిన కాడ నుంచి ఆ మేము కష్టపడిన డబ్బుల్లోనే తీసి కొంత మా ఇంటి ఖర్చులకి, కొంత మా పిల్లల చదువుల కోసం మేము అలా జాగ్రత్తగా అలా దాచుకుంటూ పిల్లల చదువుల కోసం కష్టపడుతున్నామండి ఇద్దరం కలిసి. నేను ఆటో తోలటం మొదలుపెట్టి ఇన్ని సంవత్సరాలు అయినా కానీ నా తోటి వారి డ్రైవర్లు ఏంటి, ఆటో వాళ్ళు ఏంటి, మిగిలిన వాళ్ళు కూడా ఎవరు నన్ను ఇంత కించపరచకుండా, ఇంత అవమానపరచకుండా నాకెంతో సహాయంగా నన్ను వారితో పాటు చేదోడు వాదోడుగా వాళ్ళు నన్ను కలుపుకుంటూ నా డ్రైవింగ్లో కానీ, నా ప్రయాణంలో కానీ, నాతో మాట్లాడే విషయంలో కానీ వారు ప్రతి ఒక్కరూ కూడా నాతో మంచిగా సన్నిహితంగా ఉంటూ నన్ను ఇంకా ఎంకరేజ్ చేశారు. అలాంటి స అలాంటి ఎంకరేజ్మెంటే ఉంటుంది కానీ స్త్రీలకి ఎటువంటి అవమానం కానీ, ఎటువంటి భయాందోళనకు సంబంధించిన సమాచారాలు కానీ వాళ్ళ నుంచి ఉండవు. కొంతమంది ఏంటంటే ఎవరన్నా ఏమన్నా అంటారేమో అని స్త్రీలు బయటికి రావడానికి భయపడతారు. అలా కాకుండా మనకి సపోర్ట్ అనేది ఒక పురుషుడి నుంచి కూడా వచ్చిద్ది, వాళ్ళు మనల్ని గౌరవిస్తారని ప్రతి ఒక్క స్త్రీ కూడా అది గుర్తు పెట్టుకుని మనసులో పెట్టుకుని కష్టపడడానికి కానీ, తన స్వహస్తాలతో తన కాళ్ళ మీద తను నిలబడడానికి కానీ భయ.